ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
పిన్నింటిపేటలో వాటర్టెక్ ఇండియన్ పీవీటీ లిమిటెడ్ కంపెనీవారు ప్లంబర్లకు అవగాహన సదస్సు. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం పిన్నింటిపేటలో శ్రీ మణికంఠ ట్రేడర్స్ ప్రొప్రైటర్ ఉప్పాడ లక్ష్మణ ఆధ్వర్యంలో వాటర్టెక్ ఇండియా పీవీటీ లిమిటెడ్ కంపెనీవారు ప్లంబర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మేనేజర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ డబ్బుల కంటే మార్చుకునే అవకాశం కల్పిస్తుంది కంపెనీ. దీన్ని ప్లంబర్లు సోదరులు సద్వినియోగపరచుకోవాల్సిందిగా కంపెనీ వారు కోరుతున్నారని తెలిపారు. పలువురు ప్లంబర్లు మాట్లాడుతూ నేను నెలల క్రితం వాటర్ టెక్ క్యాప్టెన్ క్లబ్లో చేరాను. ఇది నాకు చాలా మంచి అనుభవం. వాటర్ టెక్ లాయల్టీ ప్రోగ్రామ్ వాట్సాప్లో అందుబాటులో ఉంది. ప్రత్యేకమైన యాప్ డౌన్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా సులభంగా వినియోగించుకోవచ్చు. పాయింట్ల నిర్మాణం కూడా చాలా బాగుంది. ప్రతి ఉత్పత్తిపై పాయింట్లు లభిస్తాయి మరియు ఒక పాయింట్ is equal to యాభై పైసలు. పాయింట్లు క్రింద మార్చుకుని సంపాదించడం చాలా సులభం. ఉత్పత్తిపై ఉన్న క్యూఆర్ కోడ్ను ఫోటో తీసి వాట్సాప్లో పంపితే కొన్ని సెకండ్లలోనే పాయింట్లు క్రెడిట్ అవుతాయి. ఇన్వాయిస్ను కూడా అప్లోడ్ చేయవచ్చు. ఈ లాయల్టీ ప్రోగ్రాంలో చేరినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆదాయం బాగుంది మరియు ప్రక్రియ చాలా సులభంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టిఎస్ జగదీష్, ప్లంబర్లు తదితరులు పాల్గొన్నారు.
చేసి మీకు స్టోరేజ్ కూడా పెరగదు. పెరగకుండా డైరెక్ట్గా అంతా వాట్సాప్లోనే మీకు చేయిస్తున్నాం అది. దానివల్ల మీకు ఏమైనా బెనిఫిట్. జగదీష్ గారు, మీరు రెండు నిమిషాలు రండి సార్, రండి విష్ణు గారు, రండి రండి. వాటర్ టెక్ శ్రీకాకుళం డిస్ట్రిబ్యూటర్ గారు ఒకసారి ఈయన కూడా రెండు నిమిషాలు మీకు మాట్లాడతారు. అది అంటే అంతా చెప్పి
ఎంప్లాయీగా తెలుసు. మా ఫ్యామిలీ బిజినెస్ కాబట్టి బ్రదర్స్ అందుబాటులో లేకపోవడం వల్ల రావాల్సి వచ్చింది. వాటర్ టెక్కి శ్రీకాకుళంలో పైప్స్కి డిస్ట్రిబ్యూషన్ మాకుంది. అదేవిధంగా పైప్స్తో పాటు ట్యాప్స్, శానిటరీ, మనకి ప్రీమియం ట్యాప్స్ అన్ని డివిజన్స్ వాటర్ టెక్కి సంబంధించి శ్రీకాకుళం మొత్తం డిస్ట్రిబ్యూషన్ ఉందన్నమాట.
శానిటరీ కూడా వెంకట్రావు
మిగిలిన వాళ్ళకందరికీ డీలర్షిప్స్ ఉన్నాయి, మాకు డిస్ట్రిబ్యూషన్ ఉంది. మన దగ్గర లేని మెటీరియల్ అంటూ లేదు. స్టాక్స్ కూడాను అంతే విధంగా ప్రొవైడ్ చేస్తున్నాము. మనకి కొద్దిగా పిన్నింటిపేటలో ఏంటంటే ఒక ఎయిట్ వన్ వన్ ఇయర్ నుంచి ఇతనికి ఇస్తున్నాం అన్నమాట. పిన్నింటిపేట నుంచి బాగా నాయుడు సిల్వర్ కూడాను మనం మణికంఠ ఎంటర్ప్రైజెస్కి ఇవ్వడం జరుగుతుంది. ఆయన కోఆపరేట్ చేయండి. ఆయనకి బెస్ట్ ప్రైస్ మేము ఇస్తున్నాము. ఆ, మీరు మీకు కూడాను ఆయన ఇవ్వాల్సిన ఇస్తారు. మేము బెస్ట్ ఇస్తున్నాము. ఏమైనా రిపేర్స్ ఏమైనా ఉన్నా ఇమీడియట్గా మన దగ్గర సర్వీస్ ఉంటుంది.
అవునా కాదా? మీరు ఎవరు చెప్పలేదు కానీ ఆల్రెడీ లింక్ అయిపోయింది కదా. దాన్ని బట్టి ఆ రోజు మీకు అక్క ఒక మెసేజ్ వస్తుంది వాట్సాప్లోనే, పలానా ది- కిన్నెరా థియేటర్లోనే ఒక నాలుగు టికెట్లు వస్తాయి మీకు. బాగా చేసిన వాళ్ళకి, అందరికి కాదు, నాలుగు టికెట్లు మీరు ఫ్యామిలీతో వెళ్ళి, ఒక ఫ్యామిలీ అండి, రెండో ఫ్యామిలీ కాదు, చక్కగా. లేదు మంచి థియేటర్ మన దక్షిణ్ రెస్టారెంట్, గ్రాండ్ రెస్టారెంట్ ఏవో శ్రీకాకుళంలో ఉన్నాయి. ఒకటికి ఒక thousand rupees fifteen hundred voucher ఒకటి వస్తుంది. వెళ్ళి మీ బర్త్డే రోజు, అదే మీకు ఆధార్ కార్డ్ లింక్ ఏది ఉందో ఆ రోజుకు ఒక మెసేజ్ వస్తుంది బాగా చేసిన.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ